యెహెజ్కేలు పదమూడో అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి కొన్ని వచనాలు మనం ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. కావున ప్రభువైన యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, మీరు వ్యర్థమైన మాటలు పలుకుచు నిరర్థకమైన దర్శనములు కనుచున్నారు కనుక నేను మీకు విరోధిని, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఇశ్రాయేల్లో అబద్ధ ప్రవక్తలు ఎక్కువైపోయారు. వీరు ఇశ్రాయేలు కూడా అబద్ధ ప్రవక్తల మాటలు వింటున్నారు కానీ నిజమైన ప్రవక్తల యొక్క మాటలు వినని వారుగా ఉంటున్నారు. లోకమంతా అందుకనే దేవునికి దూరం అయిపోయింది. లోకులంతా దేవుని ఎరగిన వారుగా, చెడిపోయిన వారుగా ఉంటున్నారు అన్నమాట. దేవుని విష గూర్చిన జ్ఞానాన్ని దేవుడే తన ప్రవక్తల ద్వారా బోధిస్తున్నప్పుడు, లేక నేరుగా తానే మాట్లాడినప్పటికీ అనేకులు తప్పిపోతూ ఉంటున్నారు. ఆదాము హవ్వలకు కూడా దేవుడు నేరుగా తానే మాట్లాడి అన్నీ చెప్పాడు. తన పోలికలో సృష్టించి ఏదెను తోటలో పెట్టి అక్కడ వారికి ఆజ్ఞ ఇచ్చాడు అనమాట. ఎందుకంటే మనుషులు స్వచ్ఛందంగా దేవునికి లోబడి ఉండాలని అర్థం అనమాట. అందుకనే ఆజ్ఞ అనేది పెట్టాడు. కనుక అయినప్పటికీ కూడా వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించారు, పాపులయ్యారు, దేవుని మాటను లెక్క చేయలేదు. అయినప్పటికీ ఇంకొక అవకాశం ఇచ్చి వారి పాపాన్ని జంతు బలి ద్వారా పరిహరించి వారిని తిరిగి సమకూర్చాడు. తర్వాత అప్పటి నుంచి కూడా కయీను హేబేలు పుట్టారు వాళ్ళకి. అప్పటి నుంచి కూడా దేవుని మార్గాలు, దేవుని వాక్యం బోధింపబడుతూనే ఉందన్నమాట. వారికి కూడా బోధింపబడుతుంది. దేవుడు కూడా ఆ విషయాల్ని వాళ్ళకి ప్రకట రెవల్యూషన్ ద్వారా ఏం చేస్తున్నాడంటే వారికి తెలియజేస్తున్నాడు. అలాగా కయీను భక్తిహీనుడయ్యాడు, దేవుని మాటను ఎరక్క, దేవుని గురించిన జ్ఞానము లేక, దేవుని సమీపించే విధానం తెలియక ఆ విధంగా నష్టపోతూ వచ్చాడు. కనుక కాబట్టి ఆ విధంగా అప్పటి నుంచి కూడా దేవుడు మరుగైపోయాడు. ఆదాము పాపం చేసిన తర్వాత అక్కడి నుంచి జంతు బలిని అర్పించి పాపాన్ని పరిహారం చేశాడు. కయీను దగ్గర నుంచి, మొదటి సంతానం దగ్గర నుంచి దేవుని గురించిన మార్గాల్ని వారికి బోధించవలసి వచ్చింది. నేర్చుకుని విధేయత చూపించిన వారు, అంతవరకు స్థిరంగా ఉన్నవారు, వాళ్ళంతా కూడా ధన్యులయ్యారు. మీరు ఇస్సాకుని తీసుకోండి. అబ్రహాము అబ్రహామేమో ఇస్సాకు బోధిస్తే ఇస్సాకు కూడా ఏం చేశాడు? తర్వాత ఏశావుకు ఆసక్తి లేదు, యాకోబుకు ఆసక్తి ఉంది. అరు అనర్హుడు అనర్హుడైనప్పటికీ, అర్హత లేనప్పటికీ కూడా ఆ రీతిగా వారు కృప పొంది దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందటానికి వీలైందనమాట. తర్వాత అబ్రహాం ద్వారా ఇశ్రాయేల్ అందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా ధర్మశాస్త్రం ఇచ్చాడు. ఎందుకంటే శిక్ష ఉన్నప్పుడు భయపడతారు. మానవులకి భయపడటానికి, దేవునికి భయపడటం అంటే అర్థం ఏంటంటే దేవుని ఆజ్ఞలను గైకొంటాం. దేవుని వాళ్ళ భయభక్తులు ఉన్నాయా లేదా చెప్పాలంటే ఎట్లా తెలుస్తుంది? దేవుని ఆజ్ఞను గైకొంటాం. దేవుని భయం లేని వాళ్ళు ఏం చేస్తారు? ఆజ్ఞను పాటించరు పాటించరు కదా. దేవుని భయం ఉందా లేదా ఎలా తెలుస్తుంది? కొన్నిసార్లు ఏం చేస్తున్నారు, దేవుని యెడల భయభక్తులు ఉన్నాయని ఏం చేస్తారంటే అబద్ధపు మాటలన్నీ మానవులు కల్పించిన వాటన్నిటిని ఏం చేస్తారు? వాటిని పాటిస్తారు. మానవులు బోధించేది ఎట్లా ఉంటుంది? దేవుడు బోధించేది పవిత్రంగా ఉండాలని ఉంటుంది. మానవుడు బోధించేది ఎట్లా ఉంటుంది? మీరు ఏదైనా చేయొచ్చు, మళ్ళీ దేవుని ప్రార్థించవచ్చు అంటారు కదా. అది సాతాను బోధ అయిపోయింది అప్పటి నుంచి ఈ దిన దినాల్లో కూడా. అందుకనే నేరుగా యేసు ప్రభు వచ్చి మన పాపాలని పరిహారం చేసి కదా ఇప్పుడు మన మనోనేత్రాలు వెలిగించాడు. ఇప్పుడు మన పితరులు ఆదాము దగ్గర నుంచి కూడా ఎట్లా తప్పిపోయారో దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి వారు ఎవరు చెప్పిన మాటలు నమ్మారో మనకు తెలుసు. హవ్వ ఎవరు చెప్పిన మాటలు నమ్మింది? సాతాను. ఇంకా వాడికంటే అబద్ధికుడిలో ఇంకెవరైనా ఉంటారా? వచ్చి అబద్ధికుడు ఎవరండి? తర్వాత ఇంకెవరు అబద్ధికులు? అబద్ధ బోధలు చేసేవారు అందరూ కూడా ఎవరండి? అవి చాలా స్వీట్గా కనపడతాయి. వారి మాటలు చాలా వినసొంపుగా ఉంటాయి, చాలా జ్ఞానవంతంగా ఉంటాయి. వారే పాటించరు. తర్వాత మనకు కూడా అందుకనే యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటి ఇరవై రెండులో ఏమన్నాడు?
ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యం చేరడు కానీ తండ్రి చిత్తము.
ఎందుకు ప్రభువా ప్రభువా అని పిలిస్తే ఏం తప్పు? ఎందుకంటే వేషధారణ పైకి పెదవులతో, మీ పెదవులు నాకు సమీపంగా ఉన్నాయి కానీ మీ హృదయం పెదవులతో మీరు నన్ను ఆరాధిస్తారు, నన్ను స్తుతిస్తారు, నన్ను కనపరుస్తారు, మీ హృదయం ఎలా ఉందండి? దూరంగా ఉంది అంటారు. సో కాబట్టి ఆ విధంగా ఇశ్రాయేల్లో కూడా ఎవరు ఎవరున్నారు? అబద్ధ ప్రవక్తలు. వీరేం చేస్తున్నారంట? తొమ్మిదవ వచనంలో వ్యర్థమైన దర్శనములు కనుచు. వ్యర్థమైన ఈనాడు క్రైస్తత్వంలో కూడా నాకు దర్శనం కలిగింది, నాకు ఆ దర్శనం కలిగింది, ఈ దర్శనాలు ఆ దర్శనాలు కాదు. బైబిల్లో ప్రవచన గ్రంథం, దీంట్లో ఉన్న లేఖనాలని సరిగ్గా గ్రహిస్తే చాలు అన్నమాట. దీనికి వేరుగా ఏ దర్శనం వచ్చినా దాన్ని మనం తీసుకోకూడదు. నేటి సంఘాల్లో కూడా ఇక్కడ వాళ్ళు దర్శనం వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని చెప్తారు. వాటి జోలికి మనం పోకూడదు. పోతే ఏమవుతుంది?
చూడండి, అంతకుముందు కూడా చెప్పాం కదా, అపోస్తల కార్యములు ఇరవై ఒకటి అధ్యాయము పదవ వచనం చూడండి. అపోస్తల కార్యములు ఇరవై ఒకటి పది.
మేము అనేక దినములు అక్కడ ఉండగా అగబోను ఒక ప్రవక్త
ఉండగా ఎవరండి అయినా అగబు అనే ఒక ప్రవక్త ఉండెను, వచ్చెను,
యూదయ నుండి వచ్చెను. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్లను కట్టుకొని యెరూషలేములోని యూదులు ఈ నడికట్టు గల మనుష్యుని ఇలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను.
వచ్చి తీసుకొని కట్టుకొని బంధించి, ఎవరండి పరిశుద్ధాత్మ చెప్తున్నాడని చెప్పాను.
ఈ మాట విని వినినప్పుడు మేమును అక్కడి వారును యెరూషలేమునకు వెళ్ళవద్దని అతని బతిమాలుకొంటిమి గాని
విన్నప్పుడు చూసారా, ఆయన మాటలు విని, ఆయన అగబు ప్రవక్త మాటలు విని పౌలు మీద ఒత్తిడి తీసుకొస్తుంది సంఘం. విశ్వాసులందరూ ఏమంటున్నారు? మీరు యెరూషలేముకి వెళ్ళొద్దని బతిమాలుకుంటమే.
అతని బతిమాలుకుంటిమి గాని కానీ పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా?
కానీ
నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను.
సరే, యెరూషలేములో బంధింపబడటానికి మాత్రమే కాదు కానీ చనిపోవటానికి కూడా ఏమవుతుంది, సిద్ధమని చెప్పాడు. మరి సంఘమంతా నమ్మింది, సంఘమంతా అగబు చెప్పిన మాటలు నమ్మింది, పౌలు నమ్మలేదు. ఎందుకు? పౌలు దాన్ని తీసుకోలేదు. ఏమని చెప్పాడు? పౌలు క్షేమం కోరే చెప్పాడు కదా, నీవు యెరూషలేముకు వెళుతున్నావు, యెరూషలేముకు వెళితే వాళ్ళు నిన్ను బంధిస్తారు అంటే, నేను యేసుక్రీస్తు నామం నిమిత్తము బంధకాలలోనికి మాత్రమే కాదు కానీ చనిపోవటానికి కూడా. ఇదే మాట ఎవరన్నారు? ఇంకొక ఆయన అన్నాడు. ఇదే మాట ఇంకొక ఆయన అన్నాడు. ఎవరు తెలుసా? పేతురు.
పేతురు.
పేతురు ఎక్కడ? లూకా సువార్త ఇరవై రెండు ముప్పై ఒకటి. తీనవసరం లేదు, ఇరవై రెండు ముప్పై ఒకటి కదా. ఆయన ఎవరు ప్రేరేపించారు?
సాతాను.
సాతాను. అదే సాతానుడు వారిని జల్లాడు, అంటే పరీక్షింపబోతున్నాడు. యేసు ప్రభు ఏం చేశాడంటే ముందుగానే విజ్ఞాపన చేశాడు. వారి నమ్మిక తప్పిపోకున్నట్లు సాతానుడు శోధించినప్పుడు తండ్రి వారిని కాపాడని ప్రార్థన చేస్తే, ఆ మాట వారికి చెప్తే యేసు ప్రభు నా కొరకు ఎందుకు ప్రార్థన చేశావు, నేను నీ కొరకు చెరసాల్లోకి నేను నీ కొరకు ప్రాణాన్ని కూడా పెడతాను అని చెప్పాడు. పెట్టాడా? మరి కోడికి కూయక ముందు ఎన్నిసార్లు బొంకాడు?
ముమ్మారు బొంకి బొంకాడు. అర్థమైందా? కాబట్టి అట్లాగే మరి ఈయన ఈయన ఎటువంటి వాడండి? అపొస్తలుడు పౌలు ఎవరు చెప్పినా, దేవదూత చెప్పినా వినడు. తనకి దేవుడు దేవుని వాక్యం ద్వారా ఏ ప్రత్యక్షత ఇచ్చాడో దానికే కట్టుబడి. నేటి దినాల్లో అందుకనే ఇన్ని సహవాసాలు, ఇన్ని సంఘాలు వచ్చినాయి. సంఘం అంతా ఒకటే బోధ క్రమాన్ని పాటించినప్పుడు కలవరం అనేది ఉండదు కదా. పుట్టగొడుగుల్లాగా సంఘం వచ్చేసి ఈ సేవకులు అనబడిన వారు వచ్చేసి ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తున్నారు. చెప్పి అందరినీ కలవరపరుస్తున్నారా లేదా? తర్వాత ఇక్కడికి వస్తేనే మీకు ఆశీర్వాదం అంటారు, లేకపోతే ఇది భూ సంబంధమైన ఆశీర్వాదాల కొరకు కాదు యేసుప్రభు వచ్చింది. యేసుప్రభు దేనికి వచ్చాడండి? మన పాపాలని పరిహరించి మనల్ని అందరినీ క్షమించి రక్షించి పరలోకానికి చేర్చడానికి వచ్చాడు. సో ఆ విషయాలు చెప్పకుండా ఈ ఈ భూ సంబంధమైన వాటి కొరకు చెప్తారు అన్నమాట. ఓకే అండి, నానా రకాలుగా ఉంటుంది. అందుకనే మనల్ని పరలోకం నుండి దృష్టి మళ్లించే వాటన్ని ఏ బోధన కూడా మనం వినకూడదు. మనం మరి మాకు ఇవి కూడా కావాలంటే మీరు పైన ఉన్న వాటిని వెతికినప్పుడే ఇవి ఇస్తాడు. లేదు అవి వద్దు, మీకు ఇదే కావాలని దీని మీదే మైండ్ పెట్టుకున్నారు, అటువంటి బోధలకి అలవాటు పడిపోయారంటే ఇది ఇస్తాడు, ఇదే ఇస్తాడు. కానీ అది ఉంది. ఏది ముఖ్యమండి? అప్పుడు కళ్ళు తెరుస్తారు అన్నమాట. అందుకనే డెబ్బై మూడు కీర్తనలు ఏంటంటే చూడండి, డెబ్బై మూడో కీర్తన పంతొమ్మిదవ వచనం చదవండి.
క్షణమాత్రంలోనే
క్షణమాత్రంలోనే వారంటే ఎవరండి?
వారు పాడైపోవుదురు.
భూ సంబంధమైన కోరికలు కలిగిన వారు. వారు వారు పాడైపోదురు,
మహాభయము చేత వారు కడముట్ట నశించెదరు.
కడముట్ట నశించెదరు అంటే నరకం. తర్వాత
మేల్కొనిన వాడు తను కన్న కల మర్చిపోవునట్లు ప్రభువా, నీవు మేల్కొని వారి బ్రతుకును తృణీకరింతువు. నా హృదయమును మచ్చరపడెను,
చదువు సరిగ్గా చదువు, చదివినప్పుడు ధైర్యంగా మంచిగా చదువు.
నా హృదయము మచ్చరపడెను. నా అంతరింద్రియములలో నేను వ్యాకుల పడితిని. నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని. నీ సన్నిధిని మృగము వంటి వాడినైతిని. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను. నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు.
చూసారా, పైన ఉన్న వాటిని వెతికే వారిని ఏం చేస్తున్నాడు? నడిపిస్తాడు, ఆలోచన చెప్తాడు. తర్వాత ఏం చేస్తాడండి? మహిమలో వారు ఏం చేస్తారండి?
కడమట్టుకు నశించిపోతారు. అందుకనే వారిని కాలు జారి చోటనే వాళ్ళని పెట్టాడు.
పద్దెనిమిదవ వచనం పద్దెనిమిదవ వచనం
పద్దెనిమిది వచనం చదివావా? చదువు.
నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు.
నేను పద్దెనిమిది చెప్పలేదా?
పంతొమ్మిది
పంతొమ్మిది చెప్ప పద్దెనిమిది వచనం.
పంతొమ్మిది నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు.
నిశ్చయం. ఎవరినండి? కేవలం భూ సంబంధమైన వాటి ఐశ్వర్యాన్ని కోరుకునే వారు దేని మీద ఉన్నారు? కాలు జారి.
కాలు
కాలు జారి ఎక్కడ పడతాడు? ఇక్కడ కింద కూడా భూమి మీద కూడా కాలు జారి పడిన వాళ్ళే కాళ్ళు చేతులు ఇరిగిపోతే కానీ మక్కలు ఇరిగిపోతాయి. తర్వాత దాని పక్కన గొయ్యి ఉంటే గోతులోకి వెళ్ళిపోతాయి. సో ఇవన్నీ పాకుడు లాంటివి, జారి పడేసేవంటివి అన్నమాట ఇవన్నీ. అందుకనే ఒకవేళ నువ్వు భూ సంబంధమైనవే కోరుకున్నావు, ఆ బోధనే కావాలంటే వదిలేస్తాడు, నిన్నేం ఆటంకపరచడు. తర్వాత కళ్ళు తెరుస్తావు, ఎక్కడ పోతున్నావు నువ్వు? అందుకని ఇరుకు మార్గము విశాల మార్గం. నీకు భూ సంబంధమైన ఐశ్వర్యం కావాలి, లేకపోతే నాకు తగినంత ఆహారం కావాలి, భక్తి కావాలి, నేను పరలోకానికి వెళ్ళాలి, రెండే రెండు కదా. భక్తి మార్గం ఏముంది? తగినంత కావాలి. యేసు ప్రభు ఏం ప్రార్థన నేర్పించాడు శిష్యులకి అంటే సఫిషియన్సీ, నాకు కావాల్సినంత ఉంటే చాలు, ఎక్కువ అవద్దు తక్కువ అవద్దు, తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట ఉంటే చాలు. అడిగిన ఇంకా కావాలంటే ఏమైనా ఇస్తాడు, ఇల్లు కావాలి ఇల్లు, ఇంకేది కావాలంటే అవి, ఏవైనా తాత్కాలికమే కదా, అవన్నీ ఇస్తాడు. కాబట్టి అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి. కీర్తన డెబ్బై మూడు ఇందాక మనం చదువుకున్న ప్రకారము వాళ్ళ సంగతి ఎలాగుంది? ఈ భూ సంబంధమైన ఐశ్వర్యం కోరుకునేవారు, లేకపోతే పరసంబంధమైన ఐశ్వర్యం కోరుకునేవారు పరిస్థితి ఎలాగుందో చూసాం. ఈయన ఏంటంటే వాళ్ళు కారు జారి నరకంలో పడతారు. ఈయన వీళ్ళు ఏమవుతారంట, ఈయన ఏమవుతాడంట, నన్ను నడిపించదువు తర్వాత మహిమలో తిరిగి.
నీ మహిమలో నన్ను చేర్చుకుని
మనమంతా ఎక్కడికి వెళ్తాం? మహిమలోకి కదా.
మహిమలో చేర్చు.
అందుకనే మనం ఏం చేయాలి? భూ సంబంధమైన కోరుకోవాలా, పరసంబంధమైన?
పరసమ.
భూ పరసంబంధమైన వాటిని మనం వెతికినప్పుడు భూ సంబంధమైన ఆటోమేటిక్గా మనకి ఏ టైంలో ఏది కావాలో అది ఇస్తాడు ఇస్తాడు. భూ సంబంధంగా ఎక్కువ ఐశ్వర్యం ఉన్నప్పుడు భక్తి చూపించలేము. కొంతమంది భూ సంబంధమైన లేనప్పుడు వాటి మీద మనసు పెట్టుకుని సంపాదించాలి సంపాదించాలంటారు. అలా పడినప్పుడు అదేమవుతుంది? వారికి పాకుడు అవుతుంది. పాకుడు మీద కాలు పెడితే ఏమవుతుంది? పాకుడు అంటే జిగురు పదార్థం, దాని మీద కాలు పెడితే ఏమవుతుందండి?
ఎక్కడైతే నీళ్లు నిలవ ఉంటాయో గచ్చు మీద, అప్పుడు అక్కడ పాకుడు అనేది తయారు, ఫంగస్ అనేది తయారవుతుంది. దాని మీద కాలు పెడితే ఏమవుతాం? స్లిప్ అవే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అది అలాంటిది. దాని నుంచి మనల్ని తప్పించాడా లేదా పాకుడి మీద నుంచి? ఇప్పుడు ఆయన ఆలోచించేది మమ్మల్ని నడిపిస్తున్నాడు. ఈలో ఈ జీవితాంతంలో మనల్ని తిరిగి ఎక్కడ చేర్చుకుంటాడు? మహిమలో చేర్చుకుంటాడు. సో అది సంగతి. కాబట్టి అట్లా దేవుడు మనల్ని క్రీస్తులో సిద్ధపరుస్తున్నాడు. అయితే క్రైస్తవ సంఘాలు కూడా కేవలం మనుషులను ఆకర్షించడానికి భూ సంబంధమైన వాటిని ముందు చెప్తున్నారు, మొదట చెప్తున్నారు. కాబట్టి తద్వారా ఆత్మీయ నష్టాలు చాలా ఉంటాయి. అటువంటి వాటికి జోలికి మనం పోకుండా జాగ్రత్తగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు అందుకనే ఆ దర్శనం కలిగి, ఆ ప్రత్యక్షత కలిగి అగబు చెప్పినప్పటికీ విన్నాడండి. సంఘం ఏమైపోయింది? సంఘం మోసపోయింది కదా. నేను బంధింపబడటానికి మాత్రమే కాదు కానీ యేసు నామం కొరకు చనిపోవటానికి సిద్ధం అని చెప్పారు. మీరేలా ఏడ్చి నా హృదయాన్ని బద్దలు కొట్టి బద్దలు చేసేది ఎలా అంటాడు. సరే, దేవుని చిత్తం జరిగిన కాకనే వాళ్ళు కూడా కామ్ అయిపోతారు. వెళ్ళాడు అని చెప్పింది చెప్పినట్టే అది భూ సంబంధమైన శరీర సంబంధమైన ప్రవచనం అలాగే జరిగింది జరిగింది ఎందుకంటే దాన్ని ఏర్పరచుకున్న దేని కొరకండి? దాని కొరకే. రాజుల ఎదుట నీవు నాకు సాక్ష్యం ఇస్తావని చెప్పాడు. బంధించకపోతే రాజుల దగ్గరికి ఎందుకు తీసుకెళ్తారు కదా? అట్లా బంధించి ఎక్కడ తీసుకెళ్లారు? రాజుల దగ్గర. రాజుల దగ్గర ఏం చెప్పాడు? కాబట్టి ఇది సరైన గ్రహింపు మనకు కలిగి ఉండాలి. అందుకనే మనల్ని డైవర్ట్ చేయటానికి మనుషులు చెవుల్లో ఏదేదో ఊ ఊదుతూ ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. వాటి జోలికి పోకుండా మన మనసు కూడా మనల్ని చెడుగా నడిపిస్తుంది, తప్పుదారులు అవన్నీ చూసుకోవాలి. కానీ ఆ దినాల్లో ఇశ్రాయేల్ని తప్పుడు బోధకులు, అబద్ధ ప్రవక్తలు ఆ విధంగా చేస్తున్నారు. అందుకనే ఇక్కడ పదవచనం ఏమంటుంది? సమాధానం ఏమీ లేకపోయినాను వారు సమాధానం అని చెప్పి, సమాధానం లేకపోయినా ఏమని చెప్తున్నారు? మొట్టమొదటిగా దేవునితో సమాధానంగా ఉండాలి. దేవునితో సమాధానంగా ఉండాలంటే నీతిమంతుడై ఉండాలి. నీతిమంతుడై ఉండాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం కలిగి ఉంటే దేవునికి విధేయుడు అయి ఉంటాం. దేవుని వాక్య ప్రకారం విశ్వాసం కలిగి ఉంటాం. కానీ దేవుని వాక్యానికి వేరుగా గుడ్డి విశ్వాసం. ఈ వాక్యం ఆధారం లేకుండా దేవుడు ఉన్నాడు అని చెప్పామనుకో, అందరూ చెప్తారు దేవుడు ఉన్నారు, వారికి ఏం ఆధారం? కానీ వాళ్ళు దేవుడు ఉన్నారన్నారు లేదా? అది వేరు. కాబట్టి వాక్యం ఉందనుకో, వాక్యానుసారంగా విశ్వాసం ఉంచాం, క్రీస్తు నా పాపాల గురించి చనిపోయి తిరిగి లేచినాడని నమ్మాం, పాపాలు ఒప్పుకున్నాం, క్షమించుకున్నాం. మన విశ్వాసానికి ఆధారం ఏది?
మనం ఎలాగ నీతిమంతులుగా తీర్చబడతాం అనే దానికి వాక్యం ఉంది. వేరే వాళ్ళు కూడా దేవుడు నమ్ముతారు, కానీ దేవుడు, అందుకని యేసు ప్రభు ఏమన్నాడు? దేవుడిని నమ్ముతున్నారు మంచిదే, కానీ నన్ను కూడా నన్ను నమ్మితేనే మీకు నీ నీతియుక్తమైన విశ్వాసం వస్తుంది, మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. నేను మీ కొరకు ప్రాణం పెడుతున్నాను, తిరిగి తీసుకుంటాను. నా మరణ పునరుత్థానాల్లో విశ్వాసం ఉంచితే అది మీ కొరకే, మీ పాపాల కొరకు చనిపోయాను, మిమ్మల్ని నీతిమంతులుగా తీర్చడానికి తిరిగి లేచాను. యేసు ప్రభు మరణ పునరుత్థానంలో విశ్వాసం ఉంచే విశ్వాసమే రక్షణార్థమైన విశ్వాసము కదా. దేవుడు నమ్మాము, దేవుడు ఉన్నాడండి, దేవుడు ఉన్నాడని. అయితే నీకు నీ విశ్వాసానికి ఏం లేదండి, నీ పాప పరిహారం పొందే క్రియ లేదు, దాంట్లో నీ విశ్వాసంలో లేదు. అర్థమైందా? కాబట్టి మన విశ్వాసం గుడ్డి విశ్వాసము కాదు. మన విశ్వాసం ఎటువంటిదంటే మనం పాప క్షమాపణ పొందే విశ్వాసం. పాప క్షమాపణ పొందితే నీతిమంతులు అవుతాం, నీతిమంతులు అయితే దేవునితో సమాధాన పడతాం, దేవునితో సమాధాన పడితే మనకి సమాధానం ఉంటుంది, తర్వాత దేవుని రాజ్యంలోనికి వెళ్తాం. ఓకేనా? అది అయితే మోసపుచ్చుతురు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే పదవచనంలో చెప్పి నా జనులు మోసపుచ్చుతున్నారు, నా జనులు మట్టి గోడను కట్టగా.
వారు వచ్చి దాని మీద గచ్చు
వారు వచ్చి దాని మీద గచ్చుపూత పూసెదరు.
చూడండి, ఇప్పుడు బిల్డింగ్ అనేది ఎలా ఉండాలి? సొలొమోను సొలొమోను మందిరం ఎట్లా కట్టాడు? గట్టిగా కట్టాడు కదా. ఎన్నో సంవత్సరాలు నిలిచిపోతుంది అనమాట. పెద్ద పెద్ద రాళ్ళు, మొదటి రాజుల ఆరాధ్యం తీనవసరం లేదు, తర్వాత చదువుకోండి. పెద్ద పెద్ద రాళ్లతో ఏం చేశాడండి? మట్టితో కడితే ఏమవుతుంది? బలహీనంగా ఉంటుంది, పడిపోతుంది. పెద్ద పెద్ద రాళ్ళతో కడితే ఎలా ఉంటుంది? ఇప్పుడు మన దగ్గర బ్యారేజీలు ఇవి అవి కట్టారు, ఇప్పటికీ నిలిచున్నాయి. ఇప్పుడు ఎందుకు నిల్చున్నాయి? నీటిలో ఉన్నది కొట్టుకుపోవాలి కదా, ఇంకా ఎందుకు నిల్చున్నాయి? రాళ్ళతో కట్టారు, గట్టిగా కట్టారు. ఓకే, రాళ్ళు స్థిరత్వానికి గుర్తు. అయితే యేసుక్రీస్తు ప్రభు కూడా ఏం కడుతున్నాడు? మందిరాన్ని, సంఘాన్ని కడుతున్నాడు. దేంతో కడుతున్నాడు? ఆ సంఘం ఆయనే మూలరాయి, అపోస్తలులు ప్రధాన పునాది రాళ్ళు, మనమెవరు? సజీవరాళ్ళు. అంటే తిరిగి జన్మించిన అనుభవం కలిగి తర్వాత మనం కూడా విశ్వాసంలో స్థిరంగా ఉన్నాం, వాక్యాన్ని సరిగ్గా నేర్చుకుంటూ కదా. మనంతటి మనం కట్టుకుంటే మంటి, మనం మంటి ఇల్లును కట్టుకుంటాం. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచకుండా అపోస్తలుల బోధ ప్రకారం మనం క్రీ క్రీస్తులో కట్టబడకుండా ఉంటే మన ఇల్లు కూడా ఎటువంటిదండి? మట్టితో కట్టబడింది. ఇంకా అబద్ధ ప్రవక్తలు ఏం చేస్తారు? గచ్చిపోతా వస్తారు. ఇంగ్లీష్లో వైట్ వాష్ అని ఉందన్నమాట. సో వర్షం వస్తే వైట్ వాష్ ఏమవుతుంది?
అది ఫైట్ వాస్ అయిపోతుంది మొత్తం. అది మోసం, ఇల్లు ఏమవుతుంది? కూలిపోతుంది. అట్లా కాకుండా ఇప్పుడు మనం అంతకుముందు మన మన ఆత్మీయ ఇల్లు మంటితో కూడినవి.
మట్టిలో
ఎవరే మనుషులు చెప్పిన వాటిని నమ్మామో అవి గచ్చిపోత లాంటివి, కూలిపోయే వాటిని ఏం చేశాడు? క్రీస్తులో తిరిగి మనల్ని నిరంతరము నిలిచే ఇల్లుగా కడుతున్నాడు. మన ఆత్మీయ జీవితం ఎట్లా ఉంటుంది? క్రీస్తులో కష్ట కట్టబడితే మీరు కూడా కట్టబడుచున్నారు అంటాడు అనమాట. కొలసి రెండో అధ్యాయంలో పదో వచనంలో ఉంటుందన్నమాట. తర్వాత చూడండి, వద్దులేని టైం అయిపోయింది కాబట్టి చదవమ్మా.
ఇందువలననే పూయుచున్న వారితో నీవిట్లనుము పూయుచున్న వారితో నీవిట్లనుము వర్షము ప్రవాహముగా కురియును, గొప్ప వడగండ్లు పడును, తుఫాను దాని దాని పడగొట్టగా అది పడిపోవును.
ఇందువల్లనే అమ్మా ఇట్లనము, కొరిను పడును, పడిపోను. తర్వాత పడగా చూచి
ఆ గోడ పడగా జనులు మిమ్మును చూచి మీరు పూసిన పూత ఏమాయనని అడుగుదురు కదా. ఇందుకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను రౌద్రము తెచ్చుకుని తుఫాను చేత దాని పడగొట్టుదును. నా కోపమును బట్టి వర్షము ప్రవాహముగా కురియును, నా రౌద్రమును బట్టి గొప్ప వడగండ్లు పడి దానిని లయపరచును. దాని పునాది కనబడు కనబడునట్లు మీరు గచ్చపూత పూసిన గోడను నేను నేలతో సమముగా కూల్చెదను. అది పడిపోగా దాని క్రింద మీరును నాశనమగుదురు. అప్పుడు నేను యెహోవానని మీరు తెలుసుకొందురు.
అప్పుడు తెలుసు మనం కట్టేదంతా ఏమవుతుందండి? కూలిపోతుంది. అందుకని ఎప్పుడు కూడా మనం దేవుని మీద ఆధారపడాలి. దేవుడే కడతాడు కదా. God is a builder, good builder అన్నమాట. మొట్టమొదట ఆదామును ఎవరు నిర్మించారు?
దేవుడు నేలమట్టి.
దేవుడు. దేంతో నిర్మించాడు? మట్టితో. తర్వాత ఇప్పుడు దేంతో నిర్మిస్తున్నాడు? అది మొదట అది ఇలాంటిదే. ఎందుకు ఎందుకు కూలిపోయాడు మొదట నిర్మించిన ఆదాము? సాతాను మాట విన్నాడు కాబట్టి కదా, దొంగోడు మాట విన్నాడు కాబట్టి కూలిపోయాడు. వాడు ఆదాము నిరంతరం జీవించాలని సృష్టించాడు కదా. అయితే ఏమయ్యాడు? అయినా వెయ్యేళ్ళు బతికాడు. ఎట్లా బతికాడు? సుజాత నువ్వు బతుకుతావా? మంది దినదిన గండవా? రేపు ఏమవుతుందో తెలియదు కదండి. అటువంటి పరిస్థితి. అంతేనా? అంతేనా వంశీ ఇక్కడే ఉన్నావా? రైట్. కాబట్టి అయితే క్రీస్తు యేసులో తిరిగి మనల్ని ఏం చేస్తున్నాడండి? కూలిపోకుండా, అబద్ధ ప్రవక్తలు కానీ సాతాను చెప్పే మాటలు వినకుండా, ప్రలోభాలను లక్ష్య పెట్టకుండా, కేవలం దేవుని మాటలు యేసు ప్రభు నమ్ముకుని పరిశుద్ధాత్మ ద్వారా కట్టబడటమే మనం నేర్చుకుంటున్నాం. ఓకేనండి. ఆ తర్వాత చదవమ్మా. ఇప్పుడు పదహారవ వచనం చదువు.
యెరూషలేమునకు సమాధానం లేకపోయినను ఆ పూత పూయువారు సమాధానార్థమైన దర్శనములు కనుచు ప్రవచించు వారు ఇశ్రాయేలీయుల ప్రవక్తలే.
చూసారండి,
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
చూసారా? అయితే ఇక్కడ యెరూషలేం అంటే అర్థం ఏంటి? యెరూషలేం అంటే సమాధాన పట్టణం. ఎరు అంటే పట్టణము, షాలేం అంటే సమాధానము కదా. యెరూషలేం, అక్కడ సమాధానం లేదు. ఎందుకు లేదు? యెరూషలేం నేతి బీరకాయలు నెయ్యి నెయ్యి ఉంటుందా? అయితే యెరూషలేం అని పేరు పెట్టుకుంటే సమాధానం ఉండాలి కదా, అంటే ముఖ్యంగా దేవునితో ఉండాలి కదా, లేదన్నమాట. ఎందుకు లేదు అంటే ఆ ప్రవక్తలు ఏం ఏం ప్రవచిస్తున్నారు? అందుకనే నేటి బోధకులు కూడా ప్రత్యక్షత లేకుండా కదండి, సో నానా రకాలుగా చేస్తూ ఉంటారు. అవన్నీ మీరు పట్టించుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, ఓకేనా? బయట కూడా మీకు ఈరోజు మీ ఫోన్ ఓపెన్ చేస్తే, యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఏవేవో వస్తూ ఉంటాయి. అంతవరకే పెట్టాలి. మీరు వాక్యం చదువుకోండి, రోజు చదువుకోండి. తర్వాత మీ సంఘంలో చెప్పే మాటలు బోధలు వినండి. ఆ ప్రకారం ఏం చేయాలి మనం? స్థిరంగా ఉండాలి. లేకపోతే వేరే బోధలకు వెళ్ళిపోయామనుకో ఏమవుతాం? సుజాత, గచ్చిపో కూలిపోతాం కదండి. కాకి కాకి సున్నంలో నేను కూడా పావురంలాగా ఉండాలని ఏం చేసింది? సున్నంలో మునిగిందంట. బయటకు వచ్చేటప్పుడు తెల్లగా ఉంది. అన్నీ చూసి పావురం అనుకున్నారు. చివరికి ఒక రోజు వర్షం వస్తే కాకిలను రానివ్వట్లేదు, పావురంలో కలిసిపోయింది. అయితే ఒకరోజు వర్షం వస్తే దాని రంగు బయటపడింది. ఏమైంది చివరికి? అది. కాబట్టి ఏ కలరు పోతుంది, కలరు పూసుకుంటే ఉంటుంది అది. కాబట్టి అట్లా లేకుండా వేషధారి నుంచి మనల్ని తప్పించాడు. లేకుండా క్రీస్తులో స్థిరంగా మనం కట్టుబడాలి. ప్రార్థన చేసుకుందాం, ఆరాధన చేసుకుందాం.